చాలా సందర్భాల్లో బాధితులకు న్యాయం చేయడానికి కానివ్వండి, ఎవరైనా అన్యాయానికి గురైనప్పుడు వాళ్లకు న్యాయం చేసేందుకు రకరకాల స్థాయిల్లో వివిధ రకాలైనటువంటి కోర్టులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైకోర్టు కానివ్వండి, కింద ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కానివ్వండి, సో ఇలాంటి బాధితులకు న్యాయం చేసేందుకు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు హైకోర్టును ఏ సందర్భాల్లో ఆశ్రయించాలి, కింది కోర్టుల్లో ఎప్పుడు పనులు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, సో ఈ రెండు కోర్టులకు కానివ్వండి, మిగతా కోర్టులకు కానివ్వండి డిఫరెన్స్ ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate కీర్తిరెడ్డి గారు. ఒకసారి మాట్లాడదాం. మేడం, చాలా రకాలైనటువంటి కోర్ట్స్ ఉన్నాయి. సో డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, సో ఏంటి ఏ ఏ సందర్భాల్లో ఎలాంటి కోర్టును అప్రోచ్?
If అంటే ఇప్పుడు ఏదన్నా డిస్ప్యూట్ రెండు పార్టీస్ మధ్యలో, ఇద్దరి మధ్యలో ఏదైనా సివిల్ డిస్ప్యూట్ కానీ ఏదైనా జరిగినప్పుడు మనము ఆటోమేటిక్గా దాని జ్యూరిస్డిక్షన్ బేస్ చేసుకొని జూనియర్ సివిల్ జడ్జ్ కానీ సీనియర్ సివిల్ జడ్జ్ కానీ అప్రోచ్ అవుతాం. ప్రాపర్టీ వాల్యూ బట్టి, ప్రాపర్టీ వాల్యూ ఇప్పుడు అప్ టు ట్వంటీ ల్యాక్స్ అట్లా ఉంటే మనం జూనియర్ సివిల్ జడ్జ్ అట్లా అప్రోచ్ అవుతాము. లేదు క్రిమినల్ కేసెస్ ఇంకా అందరికీ తెలిసిందే, దాని దాని జ్యూరిస్డిక్షన్ బట్టేసి మెజిస్ట్రేట్స్కి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. ఫస్ట్ ట్రయల్ జరిగిన తర్వాతే హైకోర్టుకి అప్పీల్స్ రూపంలో వస్తాయి. సేమ్ సివిల్ కేసెస్ అయినా అంతే, ఫస్ట్ ట్రయల్ జరిగిన తర్వాత ట్రయల్ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత కింద మనకి న్యాయం జరగలేదు అని అంటే హైకోర్టుని అప్రోచ్ అవుతాం అప్పీల్స్లో. కానీ కొన్ని కేసెస్లో ఏంది అని అంటే మనకు ఇప్పుడు మన రైట్, మన ఫండమెంటల్ రైట్ దెబ్బతింటూ ఉంటుంది. ఎట్లా ఏ మనం దేనికోసమైనా గవర్నమెంట్ అఫీషియల్స్ని అప్రోచ్ అవుతాం. ఏదన్నా మనం ఒక కంప్లైంట్ ఇచ్చాం, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వదు, రిజిస్టర్ చేయడు పోలీస్. అప్పుడు మనకి రెండు టూ వేస్లో రెండు రెమెడీస్ ఉంటాయి. లైక్ కింద కోర్టులో మనం టూ హండ్రెడ్ సిఆర్పిసి కింద ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. లేదు అంటే హైకోర్టులో డైరెక్ట్ రిట్ పిటిషన్ ఫైల్ చేసి నాన్ రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ కింద రిట్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు. అప్పుడు మీకు ఫాస్ట్ రెమెడీ దొరుకుతుంది. లేదు కొన్ని కొంతమంది కేసెస్లో ఏంది అని అంటే without any reason police officials పర్సన్ని తీసుకొని వచ్చి పిఎస్లో కూర్చోబెట్టడం, హరాస్ చేయడం, కాల్ చేయడం ఇట్లా చేస్తూ ఉంటాడు. ఆ టైంలో మీరు ఎవరిని అప్రోచ్ అవ్వచ్చు అంటే మీకు బయట ఎక్కడ మీకు సొల్యూషన్ లేదు అని అంటే మీరు ఒక హైకోర్టుని అప్రోచ్ అవుతే అసలు ఎందుకు హెరాస్ చేస్తున్నారు అనేది మీకు ఒకటి వస్తుంది. అండ్ ఇంకొకటి not to harass harass not not to harass అనే ఒక రెమెడీ మీరు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకొకటి when it comes to revenue, home department కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా చాలా ఫెసిలిటీస్ ఉంటుంది. చ మెజారిటీ పీపుల్ తెలీదు. ఇప్పుడు ఆఫ్టర్ ధరణి, బిఫోర్ ధరణి తీసుకుంటే టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు ఉన్న owners all of sudden when it comes to Dharani చాలామంది ఓనర్షిప్స్ చేంజ్ అయిపోయినాయి. When it comes to agriculture land తెలియకుండానే మ్యూటేషన్ వేరే వాళ్ళ నేమ్స్ ఎంట్రీ అవ్వడం, లేకపోతే మన మన సర్వే నెంబర్ అసలు ధరణి పోర్టల్లో లేకపోవడం, అట్లా చాలా చాలా రెవెన్యూకి రిలేటెడ్గా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రైతులు. మెయిన్గా రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ విషయంలో. ఆ టైంలో మీ సేవ వెళ్ళి ఒక మీ మీ అగ్రివెన్స్ మీ గ్రీవెన్స్ ఏముందో ఆ గ్రీవెన్స్కి సంబంధించి ఒక అప్లికేషన్ అక్కడ మీరు మీ సేవలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా the collector has to respond. Collector దాన్ని మీకు సొల్యూషన్ చేయాలి. ఒకవేళ సొల్యూషన్ చేయట్లేదు, ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత కూడా మీకు ఎట్లాంటి సొల్యూషన్ దొరకలేదు అని అంటే మీరు హైకోర్టుని అప్రోచ్ అవ్వచ్చు. రెవెన్యూ బెంచ్లో మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అండ్ అది కాకుండా sub registrar, when it comes to sub registrar, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి మీకు ఒక ఒక ఇది ఉంటుంది న్యాయం జరగడానికి హైకోర్టులో. మీరు మీరు దేని గురించి అన్న సమాచారం కోసం పెట్టుకున్నా, లేకపోతే దేని గురించి మీ రిజిస్ట్రేషన్, మీ డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి కానీ రిజిస్ట్రేషన్ చేయట్లేదు, మీ మీరు మీ డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి, మీ ల్యాండ్కి సర్వే జరగట్లేదు, సర్వే అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ఎవరో థర్డ్ పార్టీస్ భయపెడుతున్నారు అని గవర్నమెంట్ అఫీషియల్స్ సర్వే చేయట్లేదు, లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్ కొల్యూడ్ అయిపోయి చేయట్లేదు, then మీరు హైకోర్టుని అప్రోచ్ అవుతే మీకు ఆటోమేటిక్గా సొల్యూషన్ అనేది దొరుకుతుంది within a span of time. చాలా తొందరలో మీకు రెమెడీ అనేది హైకోర్టు త్రూ లభిస్తుంది. అండ్ హైకోర్టులో ఇంకొక బ్యూటిఫుల్ రెమెడీ ఏముంది అని అంటే క్వాష్ పిటిషన్స్. అది మీరు తప్పు చేసినా చేయకపోయినా కొంతమంది కావాలని మీ పైన ఎఫ్ఐఆర్స్ పెట్ పెట్టేస్తుంటారు, కంప్లైంట్స్ రిజిస్టర్ చేస్తుంటారు, ఎఫ్ఐఆర్స్ ఫైల్ అవుతుంటాయి. మీకు తెలుసో తెలియకో మీ ట్రయల్ అలా జరుగుతూ ఉంటుంది. లేదు మీకు అసలు మీరు ఏ తప్పు చేయలేదు, మీరు అసలు మీ మీ అంటే ఆ కంప్లైంట్లో ప్రాపర్ ఎలిగేషన్స్ లేవు అని అనుకుంటే మీరు ఆటోమేటిక్గా హైకోర్టుని అప్రోచ్ అయ్యి మీరు క్వాష్ ప్రొసీడింగ్స్ని తీసుకోవచ్చు. క్వాష్ ద్వారా మీకు ఒక రెమెడీ అనేది దొరుకుతుంది హైకోర్టులో.
సో అంటే కింది కోర్టుల్లో చాలామంది కూడా న్యాయం లభించలేదు, సో అక్కడ లేట్ అవుతుంది అని అనుకున్నప్పుడు డైరెక్ట్గా హైకోర్టుని ఆశ్రయించేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే కంపల్సరీగా కింది కోర్టుకు వెళ్ళాలంటారు కంపల్సరీ?
లేదంటే కింది కోర్టు జ్యూరిస్డిక్షన్ వచ్చే కేసెస్లో కింది కోర్టునే అప్రోచ్ అవ్వాలి. డైరెక్ట్ హైకోర్టు ప్రొసీజర్ అనేది లేదు. కాకపోతే కింది కోర్టులో ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ అయినా ఫోర్ ఇయర్స్, కొన్ని సివిల్ కేసెస్ మనకి ఎలా డ్రాగ్ అవుతూ ఉంటాయంటే టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అయినా కూడా కింది కోర్టులో ఎలాంటి జడ్జ్మెంట్ అనేది పాస్ అవ్వదు. అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు హైకోర్టును అప్రోచ్ అయ్యి కొంచెం ఎక్స్పిడైట్ స్పీడీ ట్రయల్ అవ్వాలి అని చెప్పేసి ఒక పిటిషన్ ఫైల్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా స్పీడీ ట్రయల్ కోసం ఒక జడ్జ్మెంట్ పాస్ చేస్తారు. వన్ ఇయర్లోనో టూ ఇయర్స్లోనో దాన్ని ఫినిష్ చేయమని చెప్పి అలా ఒక రెమెడీ ఉంటుంది. కానీ కింద కోర్టులో జరగాల్సిన పని కింద కోర్టులోనే జరగాలి, డైరెక్ట్ హైకోర్టు రావడానికి అయితే ఉండదు. ఓకే.
సో ఇది ముఖ్యంగా ఏదైనా మానవ హక్కులకు సంబంధించి ఏదైనా భంగం కలిగినప్పుడు కానివ్వండి, లేదంటే గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైనా సక్రమంగా పనిచేయనప్పుడు కానివ్వండి, లేదంటే వాళ్ళ నుంచి ఏదైనా సమస్యలు ఎదురవుతున్నప్పుడు డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం మాత్రమే ఉంటుందని చెప్తున్నారు. ఇక కింది స్థాయిలో ఉన్నటువంటి కోర్టులకు సివిల్ మ్యాటర్స్ కానివ్వండి, సో క్రిమినల్ మ్యాటర్స్ కానివ్వండి, సో ఇలాంటి వాటన్నిటికి కూడా అక్కడ ఉన్నటువంటి జ్యూరిడిక్షన్ పరిధిలోకి ఇలాంటి మ్యాటర్స్ వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఆమె అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రెసిడెంట్ అజయ్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.